Hi friends, welcome to my channel PriyaTharangaalu audio stories in Telugu. ఈ ఛానల్ మీకు నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ప్రమద లేఖనం సీజన్ టూ పార్ట్ త్రీ. కొంపదీసి ఇంద్ర ఏమైనా పెళ్లి చేసుకుని వస్తున్నాడేమో అని తన దిష్టి తీయడం కన్నా కన్నతల్లిగా రేవతి తీస్తే బాగుంటుందని ఆమె చేతికి అందిస్తుంది మిత్ర. కానీ ఇంతలోనే గుమ్మంలో ఆగిన అంబులెన్స్ చూసి అందరూ అర్థం కాక అలానే చూస్తూ ఉంటారు. ముందుగా ప్రసాద్ డాక్టర్ కిందకి దిగుతారు. ఆ వెంటనే ఇంద్ర, కరణ్ కిందకి దిగుతారు. అందరూ ఏమిటో అర్థం కాక దిష్టి తీసే వస్తువులు పక్కన పెట్టి రెండు అడుగులు ముందుకు వేసి చూస్తారు. ఇంతలో కరణ్ వీల్ చైర్ తీసి కింద ఓపెన్ చేసి రెడీ చేస్తాడు. అందరూ ఉత్కంఠగా చూస్తూ ఉంటారు అడుగు వేయడం మరిచి. ఇంద్ర, కరణ్ ఇద్దరూ లోపలికెక్కి బయట ప్రసాద్ డాక్టర్ రెడీగా ఉండడంతో నలుగురు కలిసి అమన్ను దించి వీల్ చైర్లో కూర్చోబెడతారు. అందరూ అడ్డం ఉండడంతో ఆ మనిషి ఎవరో కనపడలేదు గుమ్మంలో వాళ్ళకి. అమన్ను నీట్గా సెట్ చేసి అందరూ అడ్డు తప్పుకోగానే అప్పుడు అమన్ అందరికీ కనిపిస్తాడు. ఒంటి నిండా కట్లతో, తల మీద జుట్టు లేకుండా తల మీద కట్లతో ఉన్న అమన్ను చూసి అందరూ షాక్ అవుతారు. గుర్తుపట్టిన వెంటనే మిత్ర పరుగున వచ్చి అమ్మనంటూ హత్తుకుని ఏడ్చేస్తుంది. తనకెక్కడ దెబ్బ తగులుతుందో, ఎక్కడ నొప్పిగా ఉంటుందో అని అత్త అంటూ ఇంద్ర ఆపబోతుంటే చేయి చూపిస్తాడు అమన్ తన తల్లికి అడ్డు చెప్పవద్దు అని. ఇన్ని నెలలు మిస్ అయిన తల్లి ప్రేమని మనసారా ఆస్వాదిస్తాడు అమన్. అందరి కళ్ళు చెమ్మగిల్లుతాయి అమన్ని చూసి. రవీంద్ర క్షేమంగా తిరిగి వచ్చిన తన వారసుడిని చూసి కళ్ళ నుండి కారుతున్న కన్నీళ్లు తుడుచుకోవడం మర్చిపోతాడు. ఎంతకీ వదలకుండా ఏడుస్తున్న మిత్రను చూసి కరణ్, పెద్దమ్మ ప్లీజ్, అన్నయ్యకి బ్రెయిన్ సర్జరీ అయింది, జాగ్రత్త అనడంతో భయంతో టక్కున దూరం జరుగుతుంది మిత్ర. రవీంద్ర వచ్చి సుతిమెత్తగా కొడుకును హత్తుకొని అప్పటిదాకా ఆపిన బాధని కన్నీటి రూపంలో బయటికి వదిలేస్తాడు. డాడ్ మీరు కూడానా? ప్రేమగా నుదుటి మీద ముద్దు పెట్టి అమన్ పక్కన నిలబడతాడు. అందరూ మెల్లగా దగ్గరకు వచ్చి తమ ఆనందాన్ని బాధని తెలుపుతారు. దివి, సాహి ఇద్దరు అమన్ దగ్గర మోకాళ్ళ మీద కూర్చొని ఒడిలో తల పెట్టుకొని ఏడుస్తారు. సాహి కన్నీరు చూసి మొదటిసారి ఇంద్రకెందుకో హృదయం కదులుతుంది. తను ఏడవడం నచ్చలేదు. అత్త ముందు వాడిని లోపలికి తీసుకెళ్దాం, వాడు బయట ఎక్కువసేపు ఉండడం మంచిది కాదు, ఇన్ఫెక్షన్స్ వస్తాయి అనడంతో అందరూ దూరం జరుగుతారు. మిత్ర పరుగున లోపలికి వెళ్తుంది కొడుకు దిష్టి తీయడానికి. ఇంద్ర తనకే ఎందుకు చెప్పాడో ఇప్పుడు అర్థమవుతుంది ఆమెకి. సరళ నా కొడుకు వచ్చేశాడు అంటూ ఆనందంగా ప్రసాద్ భార్యతో చెప్పి దిష్టి తీసే వస్తువులను చేతిలో తీసుకుంటుంది. సరళ హ్యాపీగా చాలా సంతోషమమ్మా అంటుంది. కరణ్ వీల్ చైర్ని తోసుకుంటూ గుమ్మం దాకా వస్తాడు. తర్వాత కరణ్ దూరం జరగగానే మిత్ర కొడుకు ప్రేమగా దిష్టి తీస్తుంది. తర్వాత వీల్ చైర్ని లోపలికి తీసుకువస్తాడు ఇంద్ర. లోపలికి రాగానే అందరూ మరోసారి అమన్ని చుట్టేస్తారు, ఎలా అయింది యాక్సిడెంట్ అంటూ.
అమన్ తండ్రి వైపు తిరిగి, డాడ్ నా కింద ఒక రూమ్ రెడీ చేయించండి ఇప్పుడే అంటాడు. అవును మామ, తను ఇంతసేపు అలా ఉండకూడదు, పైగా బ్రెయిన్ సర్జరీ చేశారు కదా, ప్రెషర్ పడకూడదు తనపై. తన ఇంటికి వచ్చేశాడు కదా, ముందు రెస్ట్ తీసుకొనిద్దాం, తర్వాత మాట్లాడదాం అంటంతో హేమంత్, ఈశ్వర్ ఇంకా కరణ్ కింద గెస్ట్ రూమ్ అమన్ కోసం రెడీ చేయడానికి వెళ్ళిపోతారు. అమన్ని డిస్టర్బ్ చేయకూడదని సైలెంట్గా ఉంటారు అందరూ. మిత్ర కొడుకు దూరంగా ఉండలేక అమన్ చేయి పట్టుకుంటుంది పక్కన నిలబడి. ఆ ఆత్మీయ స్పర్శ తనకు ఎంతో ఇష్టం కావడంతో తల్లి చేతిని పట్టుకొని ఆమె వైపు చూస్తూ మిస్ you ma'am అంటాడు. ఆ మాట విన్న మిత్ర కన్నీళ్లు జలజలా రాలిపోతాయి. ఏడుస్తూ మిస్ you so much నాన్న అంటుంది. నాకు తలనొప్పిగా ఉంది మామ్, పడుకుంటాను. మిత్ర కంగారు పడిపోతుంది. మామ్ కంగారు పడకు, సర్జరీ జరిగింది, జర్నీ చేశాను కదా అందుకే అంటాడు. ఇంతలో రూమ్ నీట్గా రెడీ చేసి హేమంత్ వాళ్ళు బయటికి రావడంతో ఇంద్ర వీల్ చైర్ను తీసుకొని లోపలికి వెళ్తాడు. కరణ్ సహాయంతో అమన్ని వాష్రూమ్కి తీసుకువెళ్ళి మరలా తీసుకువచ్చి బెడ్ మీద పడుకోబెడతారు. అమన్ ఫీడింగ్ అండ్ మెడిసిన్స్ ఇంటికి వచ్చి అరగంట ముందే అంబులెన్స్లో ఇచ్చేయడంతో పడుకోబెట్టేస్తారు డైరెక్ట్గా రెస్ట్ అవసరమని. తన ఇంటికి వచ్చాను అన్న ఆనందంతో ప్రశాంతంగా నిద్రపోతాడు అమన్. తమతో పాటుగా వచ్చిన డాక్టర్ని అమన్కి తోడుగా ఉండమని రూమ్లోకి పంపిస్తారు. సాయంత్రం ఫ్లైట్కి మిమ్మల్ని వైజాగ్ పంపిస్తాం, అప్పట్లోపల మా డాక్టర్ కూడా వస్తారు, సపోర్ట్ చేయండి అంటంతో సరే అంటారు వాళ్ళు. ఇంద్ర వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్కి కాల్ చేసి అమన్ని తీసుకొచ్చేసాం, తన క్యూర్ అయ్యే వరకు ఇంట్లోనే ఉండి ట్రీట్ చేయడానికి బెస్ట్ డాక్టర్ కావాలి అంటూ అడుగుతాడు. ఒకసారి మీతో ఉన్న డాక్టర్కి ఫోన్ ఇవ్వండి, డీటెయిల్స్ తెలుసుకుని ఎవరిని పంపించాలో చూసుకుంటాను అనడంతో తమతో వచ్చిన డాక్టర్కి మొబైల్ ఇస్తాడు. ఆ డాక్టర్ అమన్ డిశ్చార్జ్ సమ్మరీ తీసుకొని అతని కేసు తాలూకు వివరాలు, వాడుతున్న మెడిసిన్, ఇంకా ప్రస్తుత కండిషన్ అంతా వివరిస్తాడు. అంతా విన్న ఆ ఫ్యామిలీ డాక్టర్కి అర్థమవుతుంది. ఇంద్రకు మొబైల్ ఇవ్వమని చెప్తాడు. నా కేసు అంతా అర్థమైంది. డాక్టర్ విషిత్ అని బెస్ట్ న్యూరాలజిస్ట్ ఉన్నాడు, అతన్ని సాయంత్రం లోపల పంపిస్తాను. డాక్టర్, అనుక్షణం ప్రమాదాలు మమ్మల్ని వెంటాడుతున్నాయి, మీకు అవన్నీ వివరంగా చెప్పలేను. అతను నమ్మకమైన వాడేనా? విషిత్ చాకులాంటి కుర్రాడు, తనకంటూ ఎవరూ లేని అనాథ. తల్లి తను చిన్నప్పుడే చనిపోతే తల్లి ఆఖరి కోరిక మేరకు కష్టపడి డాక్టర్ చదివి బెస్ట్ న్యూరాలజిస్ట్ అయ్యాడు. తను తీసుకున్న ప్రతి కేసుని శ్రద్ధగా డీల్ చేస్తాడు. ఒక్క కేసు కూడా ఫెయిల్ అవ్వలేదు. ఇంకా విలువలు తెలిసినవాడు. నా న్యూరాలజీ కాకపోవడంతో ఆ వింగ్లో ఉన్న వాళ్ళని మీకు ఏర్పాటు చేయవలసి వస్తుంది, లేకపోతే నేనే వచ్చేవాడిని. విషిత్ గురించి భయపడవలసిన పని లేదు. తమకేళ్ల తరబడి ఫ్యామిలీ డాక్టర్గా ఉంటున్న డాక్టర్ అంకుల్ అంత నమ్మకంగా చెప్పడంతో ఫుల్ హ్యాపీ ఫీల్ అవుతాడు ఇంద్ర. తప్పకుండా అతన్ని పంపించండి, కానీ అమ్మనికి పూర్తిగా తగ్గే వరకు తను ఇక్కడే ఉండాలి అంకుల్. అలాగే నేను మాట్లాడి పంపిస్తాను అంటూ కాల్ కట్ చేస్తాడు డాక్టర్. డాక్టర్ని అమన్ రూమ్లోనే ఉంచి వాళ్ళు బయట హాల్లోకి వచ్చేస్తారు. కరణ్ వాళ్ళు బయటికి వెళ్ళిపోయిన తర్వాత వాళ్లతో పాటు ఉన్న డాక్టర్ అమన్ వైపు చూసి ఇంత క్రితం ప్రమాదాలను వినడంతో ఏంటో డబ్బులు ఉన్నవారికి ఒక బాధ, డబ్బులు లేని వాడికి మరో రకం బాధ అనుకుంటూ నిట్టూరుస్తాడు. అందరూ సోఫాలో సెటిల్ అవుతారు. ఇక ఇప్పుడు చెప్పండ్రా అమన్ ఎక్కడ దొరికాడు అంటూ అడుగుతాడు రవీంద్ర.
వైజాగ్ దగ్గర భీమిలి. ఈ ఆరు నెలలుగా అక్కడే ఉన్నాడు. మరి మనల్ని ఇన్ని రోజులుగా ఎందుకు కాంటాక్ట్ చేయలేదు? అసలు ఈ యాక్సిడెంట్ ఎలా జరిగింది? ఇది కూడా ప్లాన్డ్గా చేసిందా అంటూ అడుగుతాడు రవీంద్ర. అంతా చెప్తాను మామ అంటూ చెప్పడం మొదలు పెడతాడు ఇంద్ర. కరణ్ ఆఫీస్లో ఉండగా అమ్మ నుండి కాల్ రావడం, వెళ్ళడం, తీసుకురావడం అన్నీ చెప్తాడు. ఇకపోతే ఈ ఆరు నెలలుగా అమ్మను కాల్ చేయకపోవడానికి కారణం వాడికి మనం ఎవరం గుర్తులేము కాల్ చేయడానికి. వాట్, గుర్తులేకపోవడం ఏంట్రా అంటాడు షాక్గా హేమంత్. అవును మామ, వాడికి నిజంగానే ఏమీ గుర్తులేదు. ఆరు నెలల క్రితం ఇంట్లో నుండి వెళ్ళిన వాడికి వైజాగ్ దగ్గర యాక్సిడెంట్ అయింది. అక్కడ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. కోలుకున్న తర్వాత వాడు గతం మర్చిపోయాడు. ఎవరో ఏమిటో తెలుసుకోలేక మరో కొత్త జీవితం మొదలుపెట్టాడు భీమిలీలో. ఒక పెంట్ హౌస్లో రెంట్కు ఉంటూ ఒక షాపింగ్ మాల్లో సేల్స్ పర్సన్గా వర్క్ చేశాడు. తను ఉంటున్న ఇంటి ఓనర్స్ చాలా మంచివాళ్ళు. అలానే నెలలు గడిచాయి. రీసెంట్గా మరలా యాక్సిడెంట్ అవ్వడంతో హాస్పిటల్లో ట్రీట్మెంట్కి కొన్ని లక్షలు కావాలి అనడంతో వాళ్ళ హౌస్ ఓనర్ ఇల్లు తాకట్టు పెట్టి మరీ అమన్కు ఆపరేషన్ చేయించారట. తనకు స్పృహ వచ్చిన వెంటనే మరిచిన గతం మరలా గుర్తుకు రావడంతో మనకు కాల్ చేశాడు. మన అదృష్టం అంటూ అంతా చెప్తాడు ఇంద్ర. ఇంద్ర చెప్పిన మాటలు విన్న అందరూ ఆశ్చర్యపోతారు. ఆ ఓనర్ చాలా మంచివాళ్లా ఉన్నాడు. రెంట్కు ఉంటున్న వ్యక్తి కోసం ఇల్లు తాకట్టు మరీ పెట్టి మరీ ట్రీట్మెంట్ చేయించాడు. మనం రుణపడిపోయాం ఆయనకి అంటాడు అభిమానంగా ఈశ్వర్. ఆ అవును అంటాడు హేమంత్ కూడా. అమన్ కోలుకున్నాక అతని నెంబర్ తీసుకోండి, కాల్ చేసి thank you చెప్పి అతని డబ్బులు ఇచ్చేద్దాం పాపం అంటుంది మిత్ర. ఆ విషయం అమన్కి స్పృహ రాగానే డాక్టర్ చెప్పడంతో అమన్ మాకు వచ్చేటప్పుడు చెక్ బుక్ తెమ్మని చెప్పాడు పెద్దమ్మ. ఓనర్ని మేము చూడలేదు కానీ ఆ డాక్టర్కి చెక్ ఇచ్చి వచ్చాం, అతనికి ఇచ్చేయమని అంటాడు కరణ్. అతను అప్పుడే ఇంటికి వెళ్ళారట పని ఉండి. వీడు అక్కడ ఉండడం మంచిది కాదని మేమే తీసుకువచ్చేసాం. పైగా వీడు అత్తను చూడాలని ఒకటే గొడవ అంటాడు ఇంద్ర. మిత్ర తన భర్త భుజం మీద తలవాల్చి అలానే చూస్తూ ఉంటుంది. బాధను పంటి కింద బిగబట్టి అంతా వింటూ ఉంటుంది. పోనీలే, అతని డబ్బులు ఇచ్చి మంచి పనే చేశారు మీరు. కానీ కనీసం అతనికి thanks అయినా చెప్పాలి. వాడు లేచాక నెంబర్ తీసుకోండి అంటాడు రవీంద్ర. మామ అది అంటూ ఆగిపోతాడు ఇంద్ర. రే టెన్షన్ పెట్టకుండా తొందరగా చెప్పు అంటూ కసురుతుంది రేవతి. ఇప్పుడు ఆపరేషన్ తర్వాత వాడికి ఆరు నెలల క్రితం మరిచిపోయిన గతం గుర్తుకు వచ్చింది కానీ ఈ ఆరు నెలల భీమిలిలో గడిపిన తన జీవితం పూర్తిగా మర్చిపోయాడు. అది విన్న అందరూ మరోసారి షాక్ అవుతారు. ఇప్పుడు ఆ ఇంటి ఓనర్ ఎవరో వీడికి తెలియదు. అతని నెంబర్ కూడా వీడికి గుర్తులేదు. మనం ఆ ఓనర్ గురించి తెలుసుకోవాలి అంటే ఆ హాస్పిటల్లో ఉన్న డాక్టర్ని కలిస్తేనే తెలుస్తుంది. అతనికి తెలుసు ఎవరో వాళ్ళు. నిదానంగా వెళ్ళి అతనికి thanks చెప్పొద్దాం. ఇప్పుడున్న కండిషన్లో వద్దు, ముందు అమన్ పూర్తిగా కోలుకోవాలి, ఆ తర్వాతే ఏదైనా అన్న ఇంద్ర మాటకి అందరూ అదే నిజమే అంటారు.
బయట చెట్టు కింద ఉన్న అరుగు మీద కూర్చుని గంభీరంగా శబ్దం చేస్తున్న సముద్రాన్ని చూస్తూ ఉంటుంది ప్రమద. అమ్ములు అన్న పిలుపు వినపడగానే ఉలిక్కిపడి చుట్టూ చూస్తుంది. ఎవరూ కనిపించరు. ఒకసారి అమన్ తన కోసం వచ్చాడేమో అని ఆతృతగా చెట్టు చుట్టూ తిరిగి చూస్తుంది. ఎవరూ లేరు. అప్పుడు కానీ అర్థం అవ్వలేదు తనది భ్రమ అని. కన్నీరు పెట్టుకుంటూ కూర్చుని దిక్కుతోచని దానిలా ఎటో చూస్తూ ఉంటుంది. అమన్ గతం మరిచాడు అని తెలిసి కూడా తన కోసం వచ్చాడు అని భ్రమపడుతుంది ప్రమద. ఎంతైనా మనసు పిచ్చిది కదా. ఈ స్టోరీ నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.